డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశం శనివారం మండల కేంద్రం కపిలేశ్వరపురం ఎంపీపీ కార్యాలయ సమావేశ మందిరంలో జరిగింది. ఈ సమావేశానికి అధికార ఎన్డీఏ కూటమి మండపేట నియోజకవర్గ ఎమ్మెల్యేగా నాలుగవసారి ఎన్నికై తొలిసారిగా విచ్చేసిన ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుకు అధికారులు, ఎంపీటీసీలు, సర్పంచులు ఘన స్వాగతం పలికారు. ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఎమ్మెల్యే వేగుళ్లకు ఎంపీపీ, ఎంపీటీసీలు, గ్రామ సర్పంచులు, వివిధ శాఖలకు చెందిన అధికారులు ఘనంగా పూలమాలలతో సత్కరించి అభినందనలు తెలిపారు. అనంతరం తమ శాఖ పరమైన ప్రగతిపై మాట్లాడారు. ఎన్నికల వరకే రాజకీయాలని, అనంతరం గ్రామాల అభివృద్ధికి కృషి చేయాలని స్థానిక ప్రజాప్రతినిధులకు ఎమ్మెల్యే వేగుళ్ల సూచించారు.
సమస్య ఏంటండి? ఎక్కువ తక్కువలు గట్లన్నీ ఇప్పుడు తెగిపోయి ఉన్నాయి.
తప్పులంటే ప్రభుత్వం ఏం చేసిందంటే అయిపోవాలి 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 అనుకుందో, అధికారులు ఒత్తిడి పెంచడంతో, అంటే తప్పు చేయమనలేదు ప్రభుత్వం, కానీ ఒకే పని ఒక వారం రోజులు చేయవలసిందని ఈవేళ సాయంకాలం అయిపోవాలని చెప్పి అంతవరకు పెట్టేసాం అనుకోండి, ఏం చేస్తాడైనా? ఆ రకమైన ఒత్తిడి గురైపోయే వాళ్ళు ఏం చేశారంటే, నా పొలం 2 ఎకరాలు, మనది 2 ఎకరాలు 13 సెంట్లు ఉండాలి, కానీ నా సోదరుని దాన్ని కొలిచేశారు, 2 ఎకరాలు వచ్చింది. ఏంటంటే లేదంటే వర్షం బయటకు వచ్చి రావడంతో ఎక్కడికక్కడ రోడ్డు అంటే వస్తుంటేనే ఎడాపెడా చేలు మునిగిపోతున్నాయి. రెండు నేను కోరుకుని వెళ్ళాం, దగ్గర రైతు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు, మధ్యాహ్నం సాయంత్రం వెళ్ళమంటున్నాను, రేపు పొద్దునే వెళ్తాను. అంటే కొంతమంది వెళ్ళి వెళ్ళి బోధులకి, అంటే మన గురుబోధ అవ్వండి లేదా పంట బోధ, మన మెయిన్ గురుబోధులకే నీరు వెళ్ళకుండా అడ్డం పెట్టేశారు.
ఇరిగేషనే సార్, డ్రైనేజ్ కాదు సార్. ఇరిగేషన్ అంటే మన దారి, అందులోంచి వాటర్.
డ్రైనేజీ సిస్టమ్ కూడా ఈ 4 సంవత్సరాల నుంచి కూడా రూట్ కానీ ఇది కానీ చేయలేదని గొర్రె కూడా నేను చెప్తున్నాను. దాని గురించి గతంలో ప్రత్యేకంగా ఇది ఉండేది కాబట్టి మందు కొట్టించి ఎక్కడైతే గుర్రపుడెక్క ఉందో ఎక్కడ తూటుందో తీయించేవారండి కాలం మీద. ఈ 4 సంవత్సరాల నుంచి టేక్ ట్రైన్ కానీ కూర్మాపురం అది కానీ ఏ ట్రైన్ మీద కూడా ఇది తీయలేదండి. ఎక్కడికక్కడ చెత్త పెరిగిపోయి వాటర్ లాక్క ఇప్పుడు పొలం అంతా మునిగిపోతాం కారణం ఈ డ్రైనేజీ, ఈ అగ్రికల్చరల్ కూడా ఈ రెవెన్యూ కూడా గతంలో ఈ నీటి సంఘాలు ఉంటే బ్రహ్మాండంగా తవ్వుకున్నారు. కాలువ తాక టైల్ భూమికి మొన్నటిదాకా వాటర్ రాలేదు. ఫస్ట్లో ఊడిపోయిపోయింది అనుకోండి, ఇప్పుడు మునిగినా మూల పారిపోతుంది. నార్మల్ మునిగిపోయిన పరిస్థితి వచ్చిందని టేకీ కాలేదు మధ్యలో. ఇవాళ నార్మల్ పోతాయని రేపు పొద్దున్న నార్మల్ పోసి చేయాలంటే ఆ కౌలుకి ఇచ్చిన రైతు ఏమో నేను చేయను అంటున్నాడు. రైతు పరిస్థితి వేరే ఉంటుందండి. ఈ రెండు అనుబంధాల గురించి వ్యవసాయం నాశనం అయిపోయిందండి ఈరోజు ఈ 4 సంవత్సరాల నుంచి చేసిన పనికి. ఇప్పుడు ఒకసారి ఈ దంగేరు కాలువకి వెళ్ళండి, ఎక్కడికక్కడ తూటు మూసిపోయి అసలు మందు కొట్టి పెద్ద కాలువ చూడండి, కాలేరు పెద్ద కాలువ బ్రహ్మాండంగా ఉండేయండి కాలువ. వ్యవస్థ అంతా పాడైపోయింది. దాని గురించి వ్యవసాయం ఈ రోజు ఇలాగ అయిపోయింది. వ్యవసాయం లేనిదే ఎక్కడా లేదు. వ్యవసాయం ఉంటేనే పల్లెటూరు నుంచే పట్టణాలకు వెళ్ళినా టౌన్లకు వెళ్ళినా. ఇప్పుడు పల్లెటూర్లు అన్నీ పోతాం కారణం అదే అండి. ఎక్కువ ఈ వాటర్ లేకపోతే ఈ వర్షానికి ఏం పోవండి ఆటలండి.
జరుగుతుంది. మరి అధికారులందరూ కూడా ఒక్కొక్కరుగా వచ్చి రివ్యూ చేస్తారు. మరి గౌరవ సభ్యులకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే సభ దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మన ఎమ్మెల్యే గారికి మరి నా ఒక చిన్న విన్నపం, మన మండల పరిషత్ నుంచి ఏ నిధులు వచ్చినా కానీ మా అందరి సపోర్టు కూడా మరి మన గ్రామాల అభివృద్ధికి మా అందరి సపోర్ట్, మా ఎంపీటీసీలు, సర్పంచ్లు అందరి సపోర్టు కూడా ఉంటుందని మరి ఈరోజు మరి మన ఎమ్మెల్యే జోగేశ్వరరావు గారికి మేము మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తామని చెప్తూ, అలాగే మరి మన ఎమ్మెల్యే గారు మన ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులతో మన మండలాన్ని అత్యధిక అభివృద్ధిని చేయాలని, అలాగే చేస్తారు కూడా. ఆయన గతంలో కూడా చాలా చేశారు, మరి చేయాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.
గవర్నమెంట్ ఏందో లేదో తెలీదు. బాబు హౌసింగ్ అయ్య గారు ఇప్పుడు వీళ్ళు ఏమంటారంటే, ఎవరైతే ఇల్లులు కట్టుకోలేదో వాళ్ళని మీకు ఇంక అవకాశం పోతుంది, అంచేత మీది ఇంక మరలా మీకు హౌసింగ్ రాదని చెప్పి నోటీస్ ఇమ్మన్నారు పైనుంచి. అది మరి గవర్నమెంట్ మొన్న నాకు నేను వచ్చి చెప్పారు. నేనేం చెప్పానంటే, ఎవరంటే నా అనుభవంలో మొదలు పెట్టకూడదా నోటీస్ వెళ్తే ఆ స్థలాన్ని అమ్మేస్తారు మళ్ళీ. ఎందుకంటే చాలా చూసాం గొల్లకొంతకోళ్ళు అలాగే ఎన్నో సైట్లని 25,000కి 20,000 కూడా అమ్మేశారు. 2 లక్షలు ఆ రోజుల్లో 2 లక్షలు చేసి సైట్లని 25,000 సందర్భాలు ఉన్నాయి. అంచేత ఆ నోటీసులు ఆఫ్ చేయండి, తర్వాత చూద్దాం. ఎవరైతే సగంలో ఉన్నారో వాళ్ళు ఎలాగ మొదలు పెట్టారు కాబట్టి వాళ్ళకి మాత్రం అమౌంట్ నోటీస్ అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే దాన్ని కంప్లీట్ చేసుకోమని. ఇక్కడ మన సభ్యులందరూ కూడా గమనించవలసిన విషయం ఏంటంటే, ఏదైనా కూడా జగన్ గారి ప్రభుత్వంలో మనకి ఇళ్ల స్థలాలు ఇచ్చారు, మంచి విషయం అది. కానీ ఒత్తిడి చేశారు ఏంటి ఇల్లు కట్టుకోమని. ఆ ఒత్తిడి చేయడం ఏమైందంటే, మనం ఇచ్చింది గవర్నమెంట్ ఇచ్చింది 1,80,000 రూపాయలు. ఇల్లు కట్టుకోవాలంటే అది కాకుండా కనీసం ఒక 10 లక్షలు కావాలి. ఎక్కడి నుంచి తేగలరు అందరూ? తేలాక ఏమైందంటే రకరకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారు. కొంత మాకు ద్వారపూడి వేములపల్లి ఏరియాలో అయితే కొంతమంది కాంట్రాక్టర్లు వచ్చి ముందు ఫౌండేషన్ వేస్తారు. ఆ ఫౌండేషన్లో ఆ ద్వారపూడి ఏరియాలో అయితే 8 అడుగులు లోతు వెళ్ళాలండి ఫౌండేషన్. అది మెరక ఏరియా కాబట్టి 2 అడుగులు వెళ్ళారు కాంట్రాక్టర్లు. అంటే గట్టిగా ఏమైనా తేడా వస్తే పడిపోద్ది. మన 12 mm రాడ్ వేయాలి స్తంభానికి, 8 mm వేశారు. అనేక సార్లు అధికారులు సూచించిన ఏమంటే బాబు పని చేసామంటున్నారు చేసామంటున్నారు అంటారు తప్ప అక్కడికి ఒకసారి మీటింగ్ పెట్టారు, మీ ఉద్యోగాలు పోతాయి, నేను విజిలెన్స్ పెడతాను తర్వాత అని చెప్పాను. అయినప్పటికీ కూడా అప్పుడు స్పందన లేదు, కొంత ఆగారు తప్ప పూర్తిగా అవ్వలేదు. అంచేత ఇక్కడ నేను మీ అందరికీ చెప్పి సూచన ఏంటంటే, ఎవరైతే ఎలాగ స్టార్ట్ చేశారు కాబట్టి వాళ్ళు కంప్లీట్ చేసుకోకపోతే సగంలో ఉండిపోయింది కాబట్టి అది ఎలాగ తప్పదు వాళ్ళకి. తర్వాత ఎవరైతే మొదలు పెట్టలేదో వాళ్ళు కట్టుకుంటానంటే మనం హౌసింగ్ ఇద్దాం, అంతే తప్ప బలవంతం పెట్టద్దు. అలా ఏ కులమైనా ఏ పార్టీ అయినా కూడా. ఇది నా యొక్క అనుభవంతో నేను చెప్పే విషయం మీది. మీరు ఒకసారి ఆలోచించండి. నా ఉద్దేశం ఇది కరెక్ట్ అని చెప్పి అనుకుంటున్నాను. లేదంటే ఏం చేద్దామో చేద్దాం.
అందరూ క్లాప్స్ కొడదాం ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులతో, అఖండ మెజారిటీతో మనకి ప్రజాసేవలో ఒక ఈ సందర్భంగా మన ఎంపీపీ దంపతులు సార్ మీ కరతాళ ధ్వనులతో ఒకసారి గట్టిగా సార్ బహుమతిగా చక్కని మెమోంటోని ప్రదానం చేస్తున్నారు. ప్రతి ఉషోదయం మీ ఆత్మీయమైన పలకరింపు, స్వచ్ఛమైన నీ చిరునవ్వుకు
మరి కార్యక్రమం అందంగా సర్పంచులు కూడా చేయాలి.
నిగర్వి అహం అంటని మహామనిషి, రాష్ట్రమంతటా పెనుగాలి వీచిన తీరం చేరిన మగధీరుడు. ఆయన నుదుటిపై ఎప్పుడు కూడా విభూతితో చెరగని చిరునవ్వుతో మనల్ని ఎప్పుడు పలకరిస్తూ ఉద్యోగ సంఘ నాయకులు.
ప్రస్తుతము ఇప్పుడు యాక్టివ్గా జరిగేవి ఒకటి కుష్టు వ్యాధిది ఒకటి జరుగుతుందండి సర్వే, ఇంకొకటి ఫీవర్ సర్వేలెన్స్ జరుగుతుంది. ఇవి రెండు ప్రస్తుతం యాక్టివ్గా జరుగుతున్నాయి. అండ్ అందరూ మీరు మెసేజెస్ చూసి ఉంటారు, ఆల్రెడీ మనకి డయేరియా ఎక్కువ ఉంది అని. దానికి ఏమన్నా కేసెస్ మా తరపు నుంచి నేను ప్రతి మండల మీటింగ్లో చెప్పేది ఒకే ఒక్కటి ఏంటంటే అండి, చాలా వరకు కేసెస్ మా వరకు కానీ లేదా ఆశా వరకు కూడా తెలియకుండా ఆర్ఎంపీలతో ట్రీట్మెంట్ జరుగుతున్నాయండి. అవి అమ్మ ఒక్క నిమిషం, యాక్టివ్గా సర్వేలెన్స్ జరుగుతుంది సార్ చెప్పండి.
సో దీని గురించి మొదటగా చెప్పుకోవాలి అంటే అండి, రెండే రెండు. మనకి ఇంట్లో ఏ రోజు ఒక్క రోజులో మనిషికి ప్రాణాంతకం అవ్వదండి డయేరియా అన్నది. మీరు 20 విరోచనాలు అవ్వనివ్వండి, 30 అవ్వనివ్వండి, నీరస పడతారు, ఆయన మంచం మీద పడతారు, ఆ తర్వాత ప్రాణం మీదకి వస్తుంది. అంటే ఎక్కువ నీరు పోవడం వల్ల. దానికి మనం ఇంట్లో చేయగలిగింది మన అమ్మమ్మలు తాతమ్మలు చెప్పింది ఒకే ఒకటి, ఓఆర్ఎస్ ఉంటే చాలా మంచిది. లేదు అంటే ఒక గ్లాస్ నీళ్ళల్లో 2 స్పూన్లు పంచదార, 2 చిటికెళ్ళు ఉప్పు. ఎన్నిసార్లు విరోచనం అయితే అన్నిసార్లు తాగితే మనిషికి ఏమీ అవ్వదండి. అది అంత సింపుల్గా ట్రీట్ చేయగలిగిన వ్యాధి. కానీ అది మనకి తెలియక మన ఒంట్లో నీళ్ళు ఎక్కువ పోవడం, లేదా మనం తీసుకునే నీళ్లు సరిపోకపోవడం, సరైన ట్రీట్మెంట్ సరైన సమయంలో అందకపోవడం వల్లే మనిషి మరణించడం జరుగుతుందండి అతిసార వ్యాధి వల్ల. సో ఇది మనం అతి సులువుగా అరికట్టడానికి నిన్న కలెక్టర్ గారు కూడా మనకు చెప్పింది ఏంటి అంటే, ప్రతి ఒక్కళ్ళు ఈ వర్షాకాలం అయ్యే వరకు ఇంట్లో నీళ్లు మరిగించి చల్లార్చి శుభ్రమైన బాటిల్లో పోసుకుని తాగాలి అన్నది.
మరి నన్ను అభినందించినటువంటి మన ఎంపీపీ గారికి, అధికారులకు, గౌరవ సర్పంచ్లకు, ఎంపీటీసీ సభ్యులకు, అలాగే అధికారులకు, సిబ్బందికి, పాత్రికేయులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి నియోజకవర్గం మన మండలం 4 గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు కూడా ప్రత్యేక అభినందనలు. ఈసారి మనం డెవలప్మెంట్ మీద అందరూ కూడా దృష్టి పెట్టాలి. ఎన్నికలైన అనంతరం అంతా కలిసి ఏక కుటుంబంగానే మనం సాగాలి తప్ప మళ్ళా మళ్ళీ వెనక్కి చూసుకుంటూ వెనకే ముందుకు కాకుండా అందరం కలిసే వెళ్ళాలి. రాష్ట్రంలో మరి పేపర్ ద్వారా కొన్ని కొన్ని విషయాలు మీరు చూస్తూ ఉన్నారు. మాత్రం ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం అందరం కలిసే వెళ్తున్నాం. ఇదే స్ఫూర్తితో అందరం కలిసి ముందుకు సాగాలని, అదేవిధంగా మరి మనం అధికారుల యొక్క సహకారంతో, మరి అనుభవం యొక్క సూచనలతో అందరం కలిసి ముందుకు సాగుతూ మన మండలాన్ని అన్ని రంగాల్లో కూడా డెవలప్ చేసుకుంటూ ముందుకు సాగుదామని, మరి దీనికి సంబంధించి ఏ పంచాయతీకైనా సరే, లేదా ఎక్కడైనా సరే ఏ సమస్య ఉన్నా వారి తరఫున ఆ సమస్యను పరిష్కరించడానికి సాయశక్తుల కృషి చేస్తానని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. జై హింద్.